మేము లిస్ట్ తీసుకుని ప్రజలతో తిరిగి చేసి మా సమావేశంలో డిస్కషన్ పెట్టాలన్నా మండల అధికారులు ఉండాలి, ఇంపార్టెంట్, వాళ్ళతో చర్చించాలి. ఒక్కరు కూడా రారు. ముప్పై ఐదు మంది అధికారులు ఉంటే మన మీటింగ్కి పది మందే వచ్చారు అధికారులు. ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఒకటి డిస్కస్ చేయాలన్నా కూడా మాకు అందుబాటులో లేరు. కాల్ చేస్తున్నా రెస్పాన్సిబిలిటీ లేదు. కాల్ మరి ఇంకా మా అధికారులతో చెప్తున్నా కూడా, ఎంపీడీఓతో చెప్తున్నా కూడా కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఇలా చాలా మీటింగ్స్ కూడా అటెండ్ అవ్వలేదు. అదేవిధంగా ఇప్పుడు మండల అధికారంగా ఒక ఎంపీపీగా మన ప్రతి గ్రామంలో మేము తిరిగినట్టు మా అధికారులు కూడా తిరిగినట్టు లేరు. ఆ విధంగా మేము ప్రతి ఒక్క సమస్యలు మేము గ్యాదర్ చేసి ఎక్కడెక్కడ అమౌంట్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి అంటే ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఎవ ఏ పంచాయతీకి ఎంతెంత ఇవ్వాలి, దీనికి అమౌంట్ ఇంత ఇవ్వాలని మేము నిర్ణయించుకుంటే ఆ అవకాశం కూడా మాకు ఇవ్వ ఇవ్వట్లేదు. ఒక ఎంపీపీగా ఒక గ్రామానికి ఇంత పెట్టాలి, ఇవి చేయాలి అనే అవకాశం మాకు ఇవ్వట్లేదు అసలుకి. అదేవిధంగా మండలంలో అధికారులు, మేడం ఈ విధంగా పంచాయతీలో ఇలా సమస్యలు ఉన్నాయి, దీనికి ఇంత అమౌంట్ పెట్టాలి, మీరు ఏ విధంగా దీనికి మీరు చేయగలరు అని మండలంలో ఫస్ట్ డిస్కషన్ చేయాలి. చేసిన తర్వాత ఏది కూడా నాయకులు కానీ ఇంకొకరు కానీ తెలియాలి, కానీ అలా జరగట్లేదు.
చూడమ్మా, ఏమన్నాము, ప్రతి మండల జనరల్ బాడీకి ఆ సంబంధిత అధికారులందరూ ఖచ్చితంగా హాజరు కావాలి. హాజరై ఎంపీటీసీలు కానీ ఎంపీపీ గారు ఇచ్చే చెప్పేటువంటి అన్ని విషయాలను కూడా నోట్ చేసుకొని ఆ సమీక్షలో వచ్చేటువంటి వాటికి సరైన సమాధానాలు ఇచ్చి ఇంకేదైనా జిల్లా పరిషత్కో కలెక్టర్ గారికో నివేదించాల్సినటువంటి విషయాలుంటే వాటన్నిటిని కూడా తీసుకొచ్చి కలెక్టర్ గారికి అలాగే జడ్పీ సిఇఓ జిల్లా పరిషత్ చైర్పర్సన్కి వాటిని నివేదించాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమన్నాను. అందరు అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఇక మీద జిల్లా అధికారులు అందరూ కూడా మీ మీ పరిధుల్లో మీ కింది స్థాయిలో ఉన్నటువంటి మండల స్థాయి అధికారులందరూ ప్రతి మండల జనరల్ బాడీకి హాజరవ్వాలి. ఎవరైనా హాజరు కాలేదని అంటే ప్రాపర్ రీజన్ ఉండాల్సిందే తప్ప ఏదో ఆషామాషిగా మేము పోలేదు రాలేదని అంటే ఖచ్చితంగా మెమో ఇచ్చి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు ఆ విధంగా మీ క్రింది స్థాయి మండల అధికారులకు అందరికీ సిఇఓ గారు, అదర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికి కూడా చెప్తున్నా, ప్రతి ఒక్కరికి ఈ కింద సర్క్యులర్ ఇష్యూ చేయండి.
అందరూ అధికారులకి, ఎవరు జడ్పీటీసీలకి, ఎంపీపీలకి ఎవరికి ప్రోటోకాల్ పాటించటం లేదు. ఎవరు కొంతమంది జడ్పీటీసీలకి, ఎంపీపీలకి వాళ్ళకి ఇన్ఫార్మే చేయటం లేదు సార్. చాలామంది మొన్న మండల మేము జ- దీంట్లో స్టాండింగ్ కమిటీ మీటింగ్లో కూడా వాళ్ళు జడ్పీటీసీలు వాళ్ళ అభ్యంతరాలు చెప్పినారు. మేము ఆ రోజు ఆఫీసర్లను కూడా మేము అడిగినాం సార్, ప్రోటోకాల్ పాటించడం లేదు సార్. మా ఎంపీడీఓ ఏ పల్లి పండగ కూడా మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు సార్. చూడండి మీరు ఎంపీడీఓని, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ అయినా నాకే ఆ పరిస్థితి అయింది, మిగతా జడ్పీటీసీలు వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలా? చూడండి సార్ ఆ ఎంపీడీఓని పల్లి పండగకి అసలుకి మాకు ఇన్విటేషనే లేదు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.